చట్ట వ్యతిరేకంగా ఎవరైనా జూదం ఆడితే చర్యలు తీసుకుంటామని మెదక్ జిల్లా వెల్దుర్తి ఎస్ఐ రాజు అన్నారు. ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ నమ్మదగిన సమాచారం మేరకు దామరంచ అడవి ప్రాంతంలో బొమ్మబొరుసు ఆడుతున్న శిబిరంపై దాడి నిర్వహించినట్లు తెలిపారు. ఈ దాడిలో బొమ్మబొరుసు ఆడుతున్న ముగ్గురిని అదుపులోకి తీసుకుని వారి నుండి మూడు లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల నగదు, ఎనిమిది మొబైల్ ఫోన్లు, ఐదు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసినట్లు తెలిపారు. అక్కడి నుండి పారిపోయిన మరో పది మందిని పట్టుకునేందుకు సిబ్బందిని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. చట్టవిరుద్ధంగా ఎవరైనా పేకాట ఆడితే చర్యలు తీసుకుంటామని తెలిపారు.
వెల్దుర్తి మండల ప్రజలకు వెల్దుర్తి పోలీసు వారి తరపున నమస్కారం. ఈరోజు మన దామరంచ అటవీ ప్రాంతంలో చిత్తుబొత్తు ఆడుతున్నారని నమ్మదగిన సమాచారం రాగా వెంటనే ఆ యొక్క సమాచారాన్ని మా యొక్క సుపీరియర్ ఆఫీసర్కి తెలిపి నేను మరియు మా సిబ్బందితో పాటు వెళ్ళి ఆ యొక్క అటవీ ప్రాంతంలో ఎక్కడైతే చిత్తుబొత్తు ఆడుతున్నారో ఆ యొక్క స్థలంలో దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో భాగంగా మాకు ముగ్గురు వ్యక్తులు పట్టుబడినారు. దాదాపు ఒక పది మందికి పైగా అక్కడ నుండి పారిపోవడం జరిగింది. ఈ ముగ్గురి వద్ద నుండి దాదాపు మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు స్వాధీనం చేసుకున్నాము. మరియు అక్కడికి వెళ్ళడానికి వారు ఉపయోగించిన ఐదు బైక్స్లను సరిపోతుంది.